Budameru వరద తగ్గింది, కానీ మురుగు తగ్గలేదు, బురద తగ్గలేదు. ఇప్పటికీ అనేక కాలనీల్లో రోడ్లపై మురుగునీరు నిలిచిపోయింది. ఇళ్లలోకి వెళ్ళలేని పరిస్థితి, వంట చేసుకునే పరిస్థితి లేదు. వ్యాధులు విజృంభిస్తూ ఉన్నాయి. ఏనాడు లేనంత అపార నష్టం జరిగింది. కోలుకోలేని విధంగా బాధితులను దెబ్బతిన్నారు. cpm రాష్ట్ర బృందం పాయకాపురం, అజిత్ singh nagar ప్రాంతాల్లో పర్యటించి బాధితుల కష్టాలు తెలుసుకున్నాం. ఏ కుటుంబం చూసినా, ఏ వీధి చూసినా అన్నీ కష్టాలే. గత పది రోజుల నుండి చాలా రోజులు భోజనాలు సరిగ్గా అందలేదు, మంచినీరు అందలేదు. కొంతమంది భోజనం కోసం వాహనాల వెంట వెళుతూ ఉంటే కాళ్ళు ఇరిగినాయి, కట్టు బట్టలతోనే మిగిలారు. గత పది రోజుల నుండి ఒక జత రెండు జతల బట్టలు మాత్రమే మిగిలాయి. ఇంట్లో ఉన్న సామగ్రి మొత్తం పోయింది. వండుకోవటానికి అవకాశం లేదు, చేతిలో చిల్లు గవ్వలేదు. చిరు వ్యాపారాలు దెబ్బతిన్నాయి. ఇంకోవైపున స్లాబులు కూలిపోతూ ఉన్నాయి. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. మరి ఇటువంటి స్థితిలో ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. కేంద్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడతా ఉంది. పదకొండు రోజులు గడిచినా ఎందుకు ఒక్క నయా పైసా సహాయం చేయలేదు? ఎన్ని రోజులు తిరుగుతారు బృందాలు? తక్షణ సహాయం చేయడానికి ఏమొచ్చింది అడ్డం? పదివేల కోట్ల రూపాయల తక్షణ సహాయం కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. తర్వాత అంచనాల ప్రకారం ఇంకా మిగిలిన నష్టపరిహారం చెల్లించాలి. దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రం మీద కూడా ఒత్తిడి తేవాలి. అఖిలపక్ష సమావేశం జరపండి, అందరినీ కలుపుకోండి, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురండి. ఇటువంటి విపత్తులో కేంద్రం ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళ దయాదాక్షిణ్యం కాదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే బాధితులను ఆదుకోవాలి. కనీసం తక్షణంగా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించాలి. నష్టం అంచనా వేసిన తర్వాత అది ఒక్కొక్క కుటుంబంలో ఎంత నష్టం జరిగింది, ఏ రకమైంది, పూర్తి స్థాయిలో వాళ్ళని ఆదుకోవాలి. ప్రభుత్వం తదుపరి చేయొచ్చు. అంతేకాదు, వాహనాలకి ఇతర సామగ్రికి ఇన్సూరెన్స్ కంపెనీలు నిబంధనలు సడలించాలి. అలాగే బురద మురుగునీరు బయటికి తీయడానికి పెట్టిన మోటార్లు సరిపోవటం లేదు. సిబ్బంది పనిచేస్తూ ఉన్న ఈ విపత్తు చాలా ఘోరమైంది, చాలా విస్తృతమైంది కాబట్టి ఇప్పటికి ప్రభుత్వం చేసిన సేవలు అందట్లేదు. అలాగే ఎన్యూమరేషన్ త్వరగా పూర్తి చేసి ఇంటింటికి అన్ని రకాల సహాయం కావాలి. ఇవాళ కప్పుకోవటానికి దుప్పట్లేదు.
పడుకోవటానికి చాపలు లేవు, మంచాలు ఇరిగిపోయినాయి, దెబ్బతిన్నాయి. కాబట్టి ఇవన్నీ రోడ్లపై కాకుండా ఇంటింటికి సక్రమంగా అందే విధంగా చూడాలి. ఒకవైపున మేము సిపిఎంగా ఎనిమిది కేంద్రాల్లో భోజనం పంపిణీ చేస్తున్నాం. ప్రభుత్వ భోజన పంపిణీ ఎక్కువ చోట్ల నిలిచిపోయింది. మరి ఇటువంటిది ఒకవైపున సేవ, మరోవైపున ప్రభుత్వం మీద ఒత్తిడి, ఇవి రెండూ కూడా కొనసాగిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారి విజ్ఞప్తి చేశాం, వ్యక్తిగతంగా కలుసుకుని మరి మేము ఒక బృందంగా పార్టీ తరపున ఇచ్చాం. మరి ప్రభుత్వం స్పందించకపోతే కేంద్రం మీద ఒత్తిడి కోసం మరి ప్రజలే గట్టిగా నిలదీసే పరిస్థితి వస్తుంది. ఆ చొరవ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. బాధితుల్ని తక్షణం ఆదుకోవాలని సిపిఎం ఆంధ్రప్రదేశ్ కమిటీ తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.